తిరుమల శ్రీవారి ఆలయంపై డ్రోన్ తిరుగుతుంటే భద్రతా సిబ్బంది ఏం చేస్తున్నారని బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి ప్రశ్నించారు. టీటీడీ వెంటనే యాంటీ డ్రోన్ సిస్టమ్ను తిరుమలకు తీసుకురావాలని ఆయన డిమాండ్ చేశారు. డిఆర్డీఓ అధికారులతో ఏడాది క్రితం యాంటీ డ్రోన్ సిస్టంపై చర్చలు జరిపినప్పటికీ దాని అమలులో జాప్యం అయిందన్నారు. వెంటనే డిఆర్డీఓ అధికారులతో చర్చలు జరిపి యాంటీ డ్రోన్ సిస్టమ్ అమలు చేయాలని ఆయన కోరారు. ఐఐటి నిపుణులు తెలిపిన విధంగా తిరుమలలో జాగ్రత్త చర్యలు తీసుకోవాలని భానుప్రకాష్ రెడ్డి సూచించారు. ఆ విషయంలో అజాగ్రత్తగా వహిస్తే జోషిమఠ్ పరిస్థితి పునరావృతం అవుతుందని ఆయన హెచ్చరించారు. భవిష్యత్తులో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కోరారు. శ్రీశైలంలో ధర్మకర్తల మండలి సభ్యులు అవినీతికి పాల్పడినట్లే తిరుమలలో కొందరు పాలక మండలి సభ్యులు అవినీతికి పాల్పడుతున్నారని ఆయన ఆరోపించారు. పిఏల ద్వారా సేవ టికెట్లు, గదులను అధిక ధరలకు విక్రయిస్తున్నారని భక్తుల వద్ద నుంచి ఆరోపణలు వస్తున్నాయన్నారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
పెద్ద హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల. తిరుమలకు మూడంచెల భద్రత, నాలుగంచెల భద్రత అని చెప్పి చెప్తున్నటువంటి టీటీడీ కానీ ప్రభుత్వం కానీ డ్రోన్ మొన్న శ్రీవారి ఆలయంపై తిరిగినప్పుడు ఇక్కడ నుండి భద్రతా సిబ్బంది ఏం చేశారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి యాంటీ డ్రోన్ సిస్టాన్ని టీటీడీ అడాప్ట్ చేసుకోవాలి. యాంటీ డ్రోన్ సిస్టమ్ని టీటీడీ తీసుకోవాలి. గతంలో దాదాపు ఒక సంవత్సరం ముందు డిఆర్డిఓ అధికారులతో మాట్లాడారని చెప్పారు. ఆ ప్రక్రియ ఎంతవరకు వచ్చింది, ఎక్కడి వరకు వచ్చిందో ఒకలా దాన్ని వేగవంతం చేసి వెంటనే యుద్ధ ప్రాతిపదికన యాంటీ డ్రోన్ టెక్నాలజీని ఇక్కడ అమలు పరిచే విధంగా టీటీడీ యాజమాన్యం అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ చూపాలని చెప్పి కోరుకుంటున్నా. ఎందుకంటే ఇప్పటికే తీవ్రవాదం నుంచి ముప్పు ఉందని చెప్పి నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి. అలాంటి సమయంలో ఇప్పుడు డ్రోన్ల ద్వారా విధ్వంసం జరగకుండా మన యాంటీ డ్రోన్ సిస్టాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి మేము టీటీడీ యాజమాన్యాన్ని కోరుకుంటున్నాం. అలాగే జోషిమఠ్ దాదాపు ఒక నెల ముందు జోషిమఠ్లో జరిగినటువంటి దురదృష్టకర సంఘటన, అక్కడ వాతావరణంలో వచ్చినటువంటి మార్పుల కారణంగా దాదాపు అక్కడ మొత్తం ఆ ప్రదేశమంతా చాలా ఇబ్బందికర పరిస్థితికి వచ్చింది. ఇల్లుతో పాటు మఠాలతో పాటు అన్ని బీటల వారి నివాస యోగ్యం కూడా లేకుండా ఉండే ప్రమాదం ఉందని చెప్పి నిపుణులు చెప్తున్నారు.